పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము, ఏలయనా మీ పూర్వుల నుండి మీకు లభించిన నిరుపయోగమగు జీవితము నుండి మీకు విముక్తి లభింపచేయుటకు ఏమి అర్పింపబడెనో మీకు తెలియను. అది కాలక్రమమున తమ విలువను కోల్పోవు వెండి బంగారము వంటిది కాదు. నిష్కళంకమైన గొర్రెపిల్ల వంటి అమూల్యమగు క్రీస్తు రక్తము చేత మీరు విముక్తి కావింపబడితిరి. 1వ పేతురు 1వ అధ్యాయం 18-19 వచనములు. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మన జీవితాల్లో మనకు చేసిన సకల మేలులకు వందనములు అర్పిద్దాం. వారికి వందనములు అర్పించుటకు వారు ఎంతో యోగ్యులు. నీతిగల తండ్రి మీకే స్తోత్రము, జీవము గల తండ్రి మీకే స్తోత్రము, ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రము, దేవుని పుత్రుడా మరియతనయ మీకే స్తోత్రము, మార్గము సత్యము జీవము అయిన యేసు మీకే స్తోత్రము, లోకానికి వెలుగైన క్రీస్తు ప్రభువా మీకే స్తోత్రము, మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు మీకే స్తోత్రము, పవిత్రాత్మదేవ మీకే స్తోత్రము, సత్యస్వరూపి అగు ఆత్మ మీకే స్తోత్రము, వివేకమునొసగు ఆత్మ మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 11వ అధ్యాయం వచనములు 45 నుండి 56 వరకు. మరియమ్మతో కలిసి వచ్చి ఈ కార్యమును చూచిన యూదులలో పలువురు ఆయనను విశ్వసించిరి. కానీ వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసు చేసిన ఆ కార్యమును గురించి వివరించిరి. అంతటా ప్రధానార్చకులు పరిసయ్యులు సభను సమావేశపరిచి, మనము ఏమి చేయుదుము? ఇతడేమో అనేక సూచక క్రియలు చేస్తున్నాడు. మనము ఇతనిని ఇటులనే విడిచిపెట్టినచో ప్రజలందరూ ఇతనిని విశ్వసింతురు. అప్పుడు రోమీయులు వచ్చి మన పవిత్ర స్థలమును మన జాతిని రెంటినీ నాశనము చేసెదరు అని చెప్పిరి. కానీ వారిలో ఒకడు, ఆ సంవత్సరము ప్రధానార్చకుడైన కైఫా, మీకు ఏమీయూ తెలియదు, జాతి అంతయు నాశనమగుటకంటె ఒక మనిషి ప్రజల కొరకు మరణించుటయే మీకు శ్రేయస్కరము కాదా అనెను.
ఆ మాటను అతడు తానుగా గాక ఆ సంవత్సరము ప్రధానార్చకుడు కనుక యేసు ఆ జాతికంతటి కొరకై మరణించుచున్నాడని ప్రవచించెను. కేవలము ఆ జాతి కొరకే కాదు, చెల్లాచెదురైన దేవుని సంతానము ఏకము చేయుటకు అటల మరణించునని పలికెను. కావున వారు ఆనాటి నుండి యేసును తుదముట్టించుటకు కుట్రలను పన్నుచుండిరి. అందుచే యేసు అప్పటి నుండి యూదుల మధ్య బహిరంగంగా సంచరించుట మానివేసెను. ఆయన అచ్చట నుండి నిర్జన ప్రాంతమునకు సమీపమున ఉన్న ఎఫ్రాయిము పట్టణముకు వెళ్ళి తన శిష్యులతో అచ్చటనే ఉండెను. యూదుల పాస్కా పండుగ దగ్గర పడెను. అందుచేత ప్రజలు పల్లె ప్రాంతముల నుండి తమను తాము శుద్ధి చేసుకొనుటకై పండుగకు ముందుగానే యెరూషలేముకు వచ్చియుండిరి. వారు యేసు కొరకు వెతకుచుండిరి. దేవాలయమున ప్రజలు, నీకు ఏమి తోచుచున్నది? అతడు పండుగకు రాడా అని ఒకరినొకరు ప్రశ్నించుకొనసాగిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. మనం ఈరోజు సువిశేషం గమనించినట్లయితే 45వ అధ్యాయంలో మరియమ్మతో కలిసి వచ్చి ఈ కార్యం చూసిన యూదులలో పలువురు ఆయనను విశ్వసించిరి అని చెప్పబడుతుంది. ఇది దేనికంటే, ఇది కంటిన్యూషన్ దేనికంటే, లాజరుని దేవుడు మరణం నుండి లేపినప్పుడు ఆ తర్వాత కంటిన్యూయేషన్ వర్సెస్ అన్నమాట ఇవన్నీ. సో మరియమ్మ అంటే ఇక్కడ మరియమ్మ అత్త, ఆ మరియమ్మ. సో ఆ పెద్ద అద్భుతాన్ని చూసి ఎందరో విస్మయం ఉంది. పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, ఇతడేంటి ఇన్ని ఇన్ని సూచక క్రియలు చేస్తున్నాడు, ఇన్ని అద్భుతాలు చేస్తున్నాడు, ఇతను గనక మనం ఇలాగే వదిలేసామనుకో, ఆయన ఇంకా అద్భుతాలు చేస్తే ఆయనను జనాలు ఒక రాజుగా కొలుస్తారు. ఆయనను రాజుగా కొలిచినప్పుడు ఏమైతుందంటే, ఈ రోమీయులు పాలకులుగా ఉన్నారు కదా మనకి, ఈ రోమీయులకు కోపం వచ్చి రోమీయులు మన జాతిని నాశనం చేయటమే కాకుండా, ఈర్ష్యతోని మన జాతిని నాశనం చేయటమే కాకుండా మన పవిత్ర స్థలాలను కూడా నాశనం చేస్తారని చెప్పి వాళ్ళు భయపడి, అప్పుడు ప్రధానార్చకుడైన కైఫా ఏమంటాడంటే, జాతి అంతయు నాశనము ఉందుట కంటే ఒక మనిషి ప్రజల కొరకు మరణించుటయే మీకు శ్రేయస్కరం కాదా అని చెప్పి క్రీస్తు ప్రభుని మరణానికి గురి చేద్దామని వాళ్ళు డిసైడ్ అవుతారు. అంతేకాకుండా 51వ వచనం గమనించినట్లయితే, అతడు తానుగా ఆ వాక్యాన్ని చెప్పలేదు, ప్రవచించాడు ఆ వాక్యాన్ని అని చెప్పి చెప్పబడుతుంది. అంతేకాకుండా కేవలము క్రీస్తు ప్రభు ఆ జాతికే కాకుండా చెల్లా చెదురైన దేవుని సంతానం కొరకు, మొత్తాని కొరకు మరణించెనని ఇక్కడ స్పష్టంగా చెప్పబడింది. అంటే దేవుని విశ్వాసులందరి కొరకు ఆయన చనిపోబోతున్నారు, ఆయన శిలువ యాగం సల్పబోతున్నారని ఇక్కడ ఇండైరెక్ట్గా చెప్పబడింది. ఆ తర్వాత క్రీస్తు ప్రభు ఇంకా తన సమయం ఇంకా రాలేదు కాబట్టి ఆయన కనపడకుండా ఎఫ్రాయిం పట్టణంకు వెళ్ళి తన శిష్యులతో అచ్చటనే ఉన్నారన్నమాట. కానీ జనాలు తర్కించుకుంటా ఉన్నారు, ప్రభు వస్తారా, పండుగ ఉంది కదా యెరూషలేంలో, ఆ పండుగకు వస్తారా లేదా అని తర్కించుకుంటున్నారు. మరి ఆ ప్రభు మన కొరకు, విశ్వసించే ప్రతి ఒక్కరి కొరకు మరణించారని మనం కూడా విశ్వసించి ఆయన యందు విడుదల విముక్తి పొందుకుందాం. ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, మా కొరకు మీరు శిలువ యాగం సలిపి విశ్వసించే ప్రతి ఒక్కరికి మీ రక్షణ ద్వారాన్ని తెరిచారు తండ్రి. మేం చేసిన ప్రతి ఒక్క పాపమునకు మాకు మన్నింపును దయచేయండి అయ్యా. మీరు పొందిన దెబ్బల ద్వారా మాకు స్వస్థతను దయచేయండి ప్రభువా. పరిశుద్ధ వారంలోకి ప్రవేశించబోతూ ఉన్నాం ప్రభువా. ఈ వారమంతా యోగ్యముగా ఆయత్తపడి మీ కృపను పొందుకొనటానికి మాకు మీ సహాయాన్ని దయచేయండి. మా ఈ ప్రార్థన యేసు అతి శ్రేష్ఠ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.